తెలంగాణ టైమ్స్ న్యూస్కి స్వాగతం ఆచరణకు సాధ్యం కానీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుందని మాజీ మంత్రి శరత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ధ్వజమెత్తారు మంగళవారం సికింద్రాబాద్లోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సికింద్రాబాద్ అమీర్పేట ఖైర్తాబాద్ ముషీరాబాద్ మండలాల పరిధిలో నలభై ఏడు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ కింద మంజూరైన ఆర్థిక సహాయం చెక్కులను ఆయన పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కుర్మ హేమలత టి మహేశ్వరి సుచిత్ర మాజీ కార్పొరేటర్ నామాన శేషుకుమారి తహసీల్దార్ పాండు నాయక్ రెవెన్యూ అధికారులు బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ హనుమంతరావు వెంకటేశన్ రాజు శ్రీనివాస్ గౌడ్ నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్ శ్రీహరి నరేందర్ లక్ష్మీపతి నాగులు మహేష్ యాదవ్ ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఏదైతే పెళ్లి జరిగినప్పుడు ఆ యొక్క ఆడపిల్ల లక్షణం కింద కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఎక్కడ కూడా ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమమే కళ్యాణ వాళ్ళకి ఏంటంటే పేద వర్గాల వల్ల ఇది ఎంతో ఉపయోగపడేటువంటి కార్యక్రమం లక్షా నూట పదహారు రూపాయలంటే ఒక సఫిషియంట్ అమౌంట్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము ఇంకో పొందుతాం బంగారం ఎకటిస్తామని చెప్పి ఆడవాళ్ళని తప్పించి ఓట్లయితే వేయించుకొని ప్రభుత్వానికి వచ్చారు వాళ్ళు ఏమో చెక్కు తీసుకునేటప్పుడు మా బంగారం ఏంటి పర్యాలనేమో అందరూ అనుకుంటున్నారు మీకు చెక్కు వచ్చింది బంగారం వచ్చింది అటువంటిలో వస్తేనే బంగారం ఎమ్మెల్యో అని కూడా చెప్పారు నేను గవర్నమెంట్కు చెప్పండి ఎందుకంటే ప్రజలు ఆస్తితో ఎదుగు లేకు ఆశపడి అడిగేది కాదు నేను ఇష్టమన్నా ఏదో ఆశపడి ఏది పడితే అది అడగాలనేటువంటి ఉద్దేశం మనకు చేస్తూ ఎప్పుడైతే ఆ పెళ్ళి జరిగినటువంటి అమ్మాయి తల్లిదండ్రులకు కానీ తన కుటుంబాలు కానీ ఆశపడి ఏది పడుతుంది అడగాలన్న ఉద్దేశం కాదు గవర్నమెంటే లక్ష పదహారు వేలు ఏదైతే లక్ష నూట పదహారు రూపాయలు ఏదైతే కేసీఆర్ గారు దేశపెట్టినటువంటి ఈ కళ్యాణానికి శారీ కుసాలు భారతదేశం పెట్టడం జరగదు కానీ వీళ్ళు వచ్చి మబ్బి పెట్టే వాళ్ళ ఓటపోసం ఇరవై మాసాలకు ఇస్తాం కులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మరి వాళ్ళు అడుగుతూ మీరు మేడం అడిగింది కులం బంగారం మాకు ఖచ్చితంగా కావాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి చేయాలి అంటే మీరు చెప్పింది ఇవ్వాలి కంపల్సరీ ఎందుకంటే మోసం చేసిన కంపల్సరీ చేయాలని చెప్పి వెంట మాట ఖజానాలో డబ్బు లేవు గవర్నమెంట్ పథకాలు ఎట్లా వీలైతే వెళ్ళాల డబ్బులు లేనప్పుడు కొంచెం ఊడియమన్నాడు ఆగి వాళ్ళు అడిగిందా గోర్నమెంట్ పొందడు బెనిఫిట్ ఖజానా ఫుడ్ తెలుసా తెలుసా బాగా చాలా ఇరవై ఏదైనా అనుభవము మా చరిత్ర మాకు అంతే తెలుసు ಮಾ ಆ ವಿಷಯ ಆಗಿ ಆ ಪ್ರಜೆ ಮತ್ತೆ ಆ ಕಾರ್ಡ್ ಆಮಿಟ್ಟು ಟಿಆರ್ಎಸ್ ಅಪ್ಪು ಸಂಕ್ಷೇಮ ಪಥಕೊಂಡೇ ಇದು ಅಂತ ಸಂಕ್ಷೇಮ ಕಾರ್ಯೂರಿಯ ಬರ್ಷಾಲ ಲೋಕ కాబట్టి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేసినటువంటి కార్యక్రమాలు చాలా చేశాయిలేదంటే మాకు ఏదో కావాలని నేను అడుగుతలేదు కాబట్టి దయచేసి అది చేయవలసిందిగా